నమస్కారం మీనరాశివారు. ఈ వీడియో మీనరాశి జాతకుల కోసం రాబోయే సంవత్సరాల గురించి ఒక స్పష్టమైన మరియు లోతైన విశ్లేషణను అందిస్తుంది. ఇందులో మనం రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు కాలంలో ఏర్పడబోయే ప్రధాన గ్రహ యోగాలు, మానసిక సవాళ్లు, నిర్ణయాల విషయంలో కలిగే గందరగోళం మరియు లభించబోయే అవకాశాల గురించి చర్చించుకుందాం. ఇది కేవలం ఒక సాధారణ రాశిఫలం మాత్రమే కాదు, రాబోయే ఐదు సంవత్సరాల దిశను మరియు మీ సన్నద్ధతను అర్థం చేసుకోవడానికి ఒక మార్గదర్శి. ప్రస్తుతం శనిదేవుడు మీ రాశిలోనే, అంటే మీనంలోనే కూర్చుని ఉన్నారు. ఇది మీ ఏల్నాటి శనిలో సాదే సాతి రెండవ దశ. దీనిని హార్ట్ ఫేజ్ లేదా రొమ్ముపై శని అని పిలుస్తారు. శని ఎక్కడ కూర్చున్నాడు? మీ లగ్నంలో, మీ చంద్రునిపై కూర్చున్నాడు. చంద్రుడంటే ఏమిటి? చంద్రుడంటే మీ మనస్సు, మీ భావోద్వేగాలు. మరి శని అంటే? శని ఒక రాయి వంటివాడు. శని చల్లదనం, శని జాప్యం. కోమలమైన మనస్సుపై శని వంటి బరువైన రాయిని ఉంచితే ఏమవుతుంది? ఆందోళన, మితిమీరిన ఆలోచన మరియు నిరాశ. మీరు చాలా నెమ్మదిగా మారిపోయారని మీకు అనిపిస్తుంది. గతంలో మీరు ఒక గంటలో చేసే పనిని ఈ రోజు చేయడానికి మీకు నాలుగు గంటలు పడుతుంది. ఒక రకమైన బద్ధకం, ఒక వింత నిరాశ మిమ్మల్ని చుట్టుముట్టి ఉంది. దీనినే జ్యోతిష శాస్త్రంలో మనం విషయోగం అంటాము. ఇది మీ మెదడును విషతుల్యం చేస్తోంది. ఎవరూ మీవారు కారని, అందరూ మోసగాళ్లే అని, ప్రపంచమంతా స్వార్థపూరితమైనదని మీకు అనిపిస్తోంది. రెండవ గ్రహం రాహువు. ప్రస్తుతం అంటే రెండు వేల ఇరవై ఐదు చివర్లో మరియు రెండు వేల ఇరవై ఆరు మధ్య వరకు రాహువు మీ పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నారు. పన్నెండవ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు మరియు ఆసుపత్రి. రాహువు ఇక్కడ ఏమి చేస్తున్నాడు? రాహువు ఇక్కడ లీకేజీని సృష్టిస్తున్నాడు. మీరు కష్టపడి ఒక రూపాయి సంపాదిస్తే పది రూపాయల ఖర్చు మీ ముందు నిలబడుతోంది. మీరు కష్టపడుతున్నారు, పరుగులు తీస్తున్నారు, కానీ చేతికి ఏమీ అందటం లేదు. శక్తి వృధా అవుతుంది. అర్థం లేని పరుగులా ఉంది. నేను ఇంత కష్టపడుతున్నాను, కానీ ఫలితం సున్నా ఎందుకు అని మీరు చాలాసార్లు అనుకుంటూ ఉండవచ్చు. ఇది పన్నెండవ ఇంటి రాహువు సృష్టించిన మాయాజాలం. కానీ మిత్రులారా, ఈ చిత్రానికి మరో రెండో వైపు కూడా ఉంది. మూడో మరియు అత్యంత ముఖ్యమైన గ్రహం దేవగురువు బృహస్పతి. మిత్రులారా, మిమ్మల్ని రక్షించే గ్రహం ఇదే. మీరు మీనరాశివారు, మీ రాశి అధిపతి గురువు. శుభవార్త ఏమిటంటే, రాబోయే సంవత్సరాల్లో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడులో గురువు ఎంత బలమైన స్థితిలో కూడా వస్తున్నారంటే, ఆయన శని ఇచ్చే వంద కొరడా దెబ్బల నొప్పిని ఒంటరిగా తగ్గించేస్తారు. గురువు మీకోసం సంకటమోచకుడిలా వస్తున్నారు. కాబట్టి మొత్తం సమీకరణం ఏమిటంటే, రాబోయే ఐదేళ్లు సంఘర్షణ వర్సెస్ రక్షణ కథ.
శని మిమ్మల్ని దెబ్బతీస్తాడు, భయపెడతాడు. కానీ గురువు ఒక డాలులా మీ ముందు నిలబడతాడు. ఇక మధ్యలో ఉన్న రాహువు రెండు వేల ఇరవై ఆరు చివర్లో మీరు ఊహించని సంపదను మీకు అందిస్తాడు. ఇప్పుడు మనం ఒక్కో సంవత్సరం, ఒక్కో నెల గురించి విశ్లేషిద్దాం. చాలా శ్రద్ధగా వినండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంతో ప్రారంభిద్దాం. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ నెలలు కొంచెం నెమ్మదిగా సాగుతాయి. మే రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు మీ నాలుగవ ఇంట్లో ఉంటారు. నాలుగవ ఇల్లు సుఖానికి ప్రతీక. ఇది ఆస్తులను సంపాదించడానికి మంచి సమయం. సొంత ఇల్లు కొనాలని, వాహనం తీసుకోవాలని లేదా భూమిలో పెట్టుబడి పెట్టాలని మీకు అనిపిస్తుంది. ఈ సమయం తల్లి ఆరోగ్యానికి కూడా మంచిది. ఒకవేళ మీ అమ్మగారికి ఏదైనా అనారోగ్యం ఉంటే అది మెరుగుపడుతుంది. కానీ అసలు ఆట, అసలు అద్భుతం మే రెండు వేల ఇరవై ఆరు తర్వాత ప్రారంభమవుతుంది. మిత్రులారా, మీ దగ్గర ఏదైనా డైరీ ఉంటే ఈ తేదీని నోట్ చేసుకోండి. మే రెండు వేల ఇరవై ఆరు నుండి మే రెండు వేల ఇరవై ఇరవై ఏడు వరకు ఉన్న సమయం బహుశా గత పన్నెండు ఏళ్లలో రాని అద్భుతమైన సమయం ఇది. ఎందుకంటే మీ లగ్నాధిపతి అయిన గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చ స్థితిలో ఉంటారు. ఉచ్చ అంటితిలో అంటే ఏమిటో తెలుసా? గ్రహం తన వంద శాతం బలంతో తన సర్వోన్నత సింహాసనంపై కూర్చుందని అర్థం.
ఆయన ఎక్కడ కూర్చుంటారు?
మీ ఐదవ ఇంట్లో. ఐదవ ఇల్లు అంటే ఏమిటి? ఐదవ ఇల్లు అంటే మీ తెలివితేటలు, మీ వివేకం, మీ పూర్వపుణ్యం, మీ సంతానం మరియు మీ ప్రేమ. ఉచ్చస్థితిలో ఉన్న గురువు ఇక్కడికి రాగానే మీ జీవితంలో మూడు పెద్ద అద్భుతాలు జరుగుతాయి. మొదటి అద్భుతం ఏల్నాటి శని ప్రభావం తగ్గటం. జ్యోతిష శాస్త్రంలో గురువు దృష్టి అమృతంతో సమానం. గురువుకు మూడు దృష్టులుంటాయి: ఐదవ, ఏడవ మరియు తొమ్మిదవ దృష్టి. గురువు ఐదవ ఇంట్లో కూర్చున్నప్పుడు ఆయన తొమ్మిదవ దృష్టి నేరుగా మీ లగ్నంపై పడుతుంది. లగ్నం అంటే మీ శరీరం, మీ మెదడు. ఎక్కడైతే శని కూర్చుని మీకు డిప్రెషన్ ఇస్తున్నాడో, ఎక్కడైతే శని కూర్చుని మిమ్మల్ని భయపెడుతున్నాడో, అక్కడ ఇప్పుడు ఉచ్చ గురువు యొక్క దివ్యకాంతి పడుతుంది. ఊహించుకోండి, చీకటి గదిలో అకస్మాత్తుగా వెయ్యి వాట్ల బల్బు వెలిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ దృష్టి శని యొక్క ప్రతికూల ప్రభావాన్ని అరవై నుండి డెబ్బై శాతం వరకు తొలగిస్తుంది. మీ డిప్రెషన్ రాత్రికి రాత్రే మాయమవుతుంది. గత మూడు ఏళ్లుగా మీరు అనుభవిస్తున్న బరువు తేలికైపోతుంది. మీలో కొత్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుని, అవును, నేను తిరిగి వచ్చాను అని గర్వంగా చెప్పుకుంటారు. రెండవ అద్భుతం ధనవర్షం. గురువు యొక్క ఏడవ దృష్టి మీ పదకొండవ ఇల్లు అంటే ఆదాయ స్థానంపై పడుతుంది. పదకొండవ ఇల్లు లాభాలను సూచిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద యోగం ఏర్పడుతోంది. శ్రద్ధగా వినండి. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఆరున అంటే ఏడాది చివర్లో రాహువు కూడా తన గమనాన్ని మార్చుకుని పన్నెండవ ఇంటి నుండి బయటకు వచ్చి పదకొండవ ఇంట్లోకి వస్తారు. జ్యోతిష్ శాస్త్రంలో ఒక ప్రసిద్ధ నియమం ఉంది. పన్నెండవ ఇంట్లో రాహువు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడు. పదకొండవ ఇంటి రాహువు రాజును బంటుగా, బంటును రాజుగా మార్చగల శక్తి కలిగి ఉంటాడు.
అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
అటువైపు నుండి ఉచ్చగురువు చూస్తుంటాడు, ఇటువైపు రాహువు కూర్చునుంటాడు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్య వరకు మీకు అకస్మాత్తుగా ధనలాభాలు కలుగుతాయి. ఈ డబ్బు మీ జీతం కంటే అదనంగా వస్తుంది. షేర్ మార్కెట్ నుండి పెద్ద లాభాలు రావచ్చు, లాటరీ తగలవచ్చు, మీరు మర్చిపోయిన పాత బాకీలు తిరిగి రావచ్చు, లేదా ఏదైనా పెద్ద డీల్ ద్వారా మీకు భారీ కమిషన్ రావచ్చు. మీరు ఊహించని చోట నుండి డబ్బు వస్తుంది. మన శాస్త్రాల్లో చెప్పబడినట్లుగా చంద్రో దదాతి ధనకాంచనం. చంద్రుడు మరియు గురువుల ఈ కలయిక మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మూడవ అద్భుతం సంతానం మరియు విద్య. మీరు విద్యార్థులైతే ఈ సమయం మీకు వరప్రసాదం. ఉచ్చగురువు మీ తెలివితేటలను ఎంత పదును చేస్తారంటే మీరు ఎంతటి కఠినమైన పోటీ పరీక్షలనైనా పాస్ అవుతారు.
మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటుంటే
రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడులో ఉద్యోగం వచ్చే బలమైన అవకాశాలున్నాయి. సంతాన సుఖం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఇది బెస్ట్ టైం. గురువు సంతానకారకుడు మరియు ఐదవ ఇంట్లో ఉచ్చ స్థితిలో ఉన్నారు. మే రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీ ఇంట్లోకి కొత్త అతిథి వచ్చే అవకాశం మెండుగా ఉంది.
ఇక కొంచెం ముందుకు వెళ్దాం.
రెండు వేల ఇరవై ఏడు మధ్య నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభం వరకు. మే రెండు వేల ఇరవై ఏడులో గురువు తన రాశిని మార్చుకుని సింహరాశిలోకి, అంటే మీ ఆరవ ఇంట్లోకి వెళ్తారు. గురువుగారు, ఆరువాయి ఇల్లు మంచిది కాదు కదా, అది రోగ రుణ శత్రుస్థానం కదా. అవును, అది నిజమే. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. గురువు ఆరువాయి ఇంట్లో ఉన్న రాహువు ఇంకా పదకొండవ ఇంట్లోనే కూర్చుని నోట్లు ముద్రిస్తూ ఉంటాడు. రాహువు మీకు డబ్బు కొరత రానివ్వడు. కానీ గురువు ఆరవ ఇంట్లోకి వెళ్ళడం అంటే కష్టపడాలి అని అర్థం. రెండు వేల ఇరవై ఏడు మధ్య నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు శని మరియు గురువు ఇద్దరూ మీ నుండి కష్టాన్ని కోరుకుంటారు. విజయం లభిస్తుంది, కానీ అది మీకు ప్లేట్లో పెట్టి వడ్డించినట్లు రాదు. మీరు చెమట చిందించాలి. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే లేదా ఏదైనా కోర్టైనా కోర్టు కేసు నడుస్తుంటే దీనిని మనం శత్రు విజయం పొందే సమయం అని అంటాము. మీ శత్రువులు మీ ముదులు మీ ముందు మోకరిల్లుతారు. కోర్టు కేసుల్లో మీకు విజయం లభిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ విజయం డబ్బు ఖర్చు చేసిన తర్వాతే వస్తుంది. ఆరోగ్య విషయంలో ఒక హెచ్చరిక. రెండు వేల ఇరవై ఏడులో గురువు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు మీ ఆరోగ్యంపై, ముఖ్యంగా కడుపుపై శ్రద్ధ వహించండి. కాలేయం, జీర్ణక్రియ మరియు డయాబెటీస్ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారం, జంక్ ఫుడ్, నూనెలో వేయించిన పదార్థాలకు దూరంగా ఉండండి. లేదంటే ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి రావచ్చు.
ఇక్కడ నేను ఒక చిన్న విరామం తీసుకుని
ప్రత్యేకంగా మా తల్లులు మరియు సోదరీమణుల గురించి, అంటే మా గృహిణుల గురించి మాట్లాడతాను. ఇంటిని చక్కబెట్టే నా మీనరాశి సోదరీమణులారా, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. గడిచిన కాలం, ముఖ్యంగా గత రెండు మూడేళ్లు మీకు చాలా బాధాకరంగా ఉన్నాయి. శని మీ మనసుపైపై కూర్చునున్నాడు. అందరి కోసం మీరు ఎంతో చేస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడతారు. కానీ ఎవరూ మిమ్మల్ని గుర్తించటం లేదని మీకు అనిపిస్తుంది. ఇంట్లో ఉన్నా కూడా ఒక తెలియని ఒంటరితనం, ఒక డిప్రెషన్ మిమ్మల్ని వేధిస్తోంది. ఒక్కోసారి కారణం లేకుండానే ఏడవాలని అనిపిస్తుంది. శరీరం కూడా సహకరించడం లేదు. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కాళ్ల వాపులు బాధిస్తున్నాయి. మీ స్వభావంలో చిరాకు పెరిగింది. చిన్న చిన్న విషయాలకే కోపం రావడం, ఆ తర్వాత బాధపడటం జరుగుతుంది. నా సోదరీమణులారా, ఇది మీ తప్పు కాదు. ఇది మీరు చేస్తున్నది కాదు. ఆ విషయోగం మీతో అలా చేయిస్తోంది.
కానీ మీకోసం నా దగ్గర ఒక గొప్ప శుభవార్త ఉంది. చీకటి తొలగిపోబోతుంది.
మే రెండు వేల ఇరవై ఆరులో దేవగురువు బృహస్పతి ఉచ్చస్థితిలోకి వచ్చి మీ ఐదవ ఇంట్లోకి రాగానే మీ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. అన్నిటికంటే ముందు మీ పిల్లల నుండి మీకు గొప్ప సుఖం లభిస్తుంది. ఒకవేళ పిల్లలు చదువులో వెనుకబడి ఉన్నా, మీ మాట వినకపోయినా, లేదా వారి ఆరోగ్యం బాగోకపోయినా రెండు వేల ఇరవై ఆరులో వారు మీ పేరు నిలబెడతారు. వారి అభివృద్ధి చూసి మీ గర్వంతో మీ రొమ్ము విరుచుకుంటారు. రెండో విషయం, రెండు వేల ఇరవై ఆరు చివర్లో లో రాహువు పదకొండవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇది మీకు సువర్ణ లాభం కలిగించే సమయం. మీకంటూ కొంత సొంత డబ్బు కూడబెట్టుకుంటారు. మీరు చిన్నపాటి పొదుపు చేయవచ్చు, కిట్టి పార్టీల నుండి డబ్బు రావచ్చు, లేదా మీ భర్త నుండి లేదా పుట్టింటి నుండి బంగారు, వెండి ఆభరణాలు బహుమతిగా రావచ్చు.
మీరు ఇంట్లో దాచుకునే ఆ సీక్రెట్ సేవింగ్స్ ఈ సమయంలో చాలా పెరుగుతాయి. కానీ మీరు కూడా ఒక జాగ్రత్త వహించాలి. అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో.
శని మీ ధన మరియు కుటుంబ భావంలోకి వచ్చినప్పుడు ఇంట్లో కుటుంబ కలహాలు రావచ్చు. అత్తమామలు లేదా ఆడపడుచులతో పాత విషయాల మీద వివాదాలు రావచ్చు. విషయం పెద్దది కావచ్చు. ఆ సమయంలో ఇంటి శాంతిని కాపాడటానికి మీ మాటపై, మీ నాలుకపై చాలా నియంత్రణ కలిగి ఉండాలి. ఎవరైనా ఏదైనా అన్నా ఆ సమయంలో మౌనంగా ఉండటమే తెలివైన పని. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు మీకు గౌరవం మరియు సుఖాన్ని ఇచ్చే సంవత్సరాలు. వాటిని పూర్తిగా ఆస్వాదించండి. ఇక మళ్ళీ మన ప్రధాన విశ్లేషణకు వద్దాం. ఇప్పుడు మనం సమయం యొక్క ఒక ముఖ్యమైన ఘట్టానికి చేరుకున్నాం. దీని గురించి మిమ్మల్ని హెచ్చరించడం, రెడ్ అలర్ట్ ఇవ్వడం చాలా అవసరం. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై వరకు ఉన్న సమయం. మిత్రులారా, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక పెద్ద ఖగోళ సంఘటన జరుగుతుంది. శనిదేవుడు ఇప్పటి వరకు మీ రాశి అయిన మీనంలో ఉన్నవాడు దానిని వదిలి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మీరు అడగవచ్చు, రాశి మారితే ఏమవుతుంది అని. ఇది మామూలు మార్పు కాదు. మేషరాశిలో శని నీచ స్థితికి చేరుకుంటాడు. నీచమంటే గ్రహం తన అత్యంత బలహీనమైన, ప్రతికూలమైన మరియు చిరాకు పడే స్థితికి చేరుతుందని అర్థం. ఆయన తన సహజ గుణాన్ని కోల్పోతాడు. అన్నింటికంటే ముఖ్యంగా శని ఎక్కడ కూర్చుంటాడు? మీ రెండవ ఇంట్లో. రెండవ ఇల్లు అంటే ఏమిటి? రెండవ ఇల్లు అంటే ధనం, మీ మాట మరియు మీ కుటుంబం. ఒక నీచ క్రూర గ్రహం ధనమ్మ మరియు కుటుంబం ఉన్న ఇంట్లో కూర్చుంటే ఏమవుతుంది? ఇక్కడ నేను మీకు మూడు పెద్ద హెచ్చరికలు ఇస్తున్నాను. వీటిని చాలా జాగ్రత్తగా వినండి.
మొదటి హెచ్చరిక, కుటుంబ కలహాలు.
నీచ శని కుటుంబంలో గొడవలు పెడతాడు. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో క్లేశం ఏర్పడుతుంది. అన్నదమ్ముల మధ్య ఆస్తిపాస్తుల విషయంలో వివాదాలు రావచ్చు. అపార్థాలు ఎంతగా పెరుగుతాయంటే ఏళ్ల నాటి బంధాలు తెగిపోయే ప్రమాదం ఉంది. మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. మిమ్మల్ని రెచ్చగొట్టడమే శని చేసే పని. రెండవ హెచ్చరిక, ధన నష్టం. రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడులో మీకు చాలా డబ్బు వస్తుందని చెప్పాను కదా! ఆ డబ్బును ఆ డబ్బును జాగ్రత్తగా దాచుకోండి. దానిని వృధా చేయకండి. ఎందుకంటే రెండు వేల ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై సంవత్సరాల్లో మీకు అనవసర ఖర్చులు ఎదురవుతాయి. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావచ్చు, మిషనరీ పాడైపోవచ్చు లేదా ఇతర పెద్ద ఖర్చులు రావచ్చు. మీ పొదుపు కరిగిపోయే భయం ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ సమయంలో ఎవరికి, వారు ఎంతటి సన్నిహిత మిత్రులైనా బంధువులైనా సరే అప్పు ఇవ్వకండి. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మీరు అప్పు ఇచ్చారంటే ఆ డబ్బు తిరిగి రాదు అని అర్థం చేసుకోండి. ఆ డబ్బుతో పాటు సంబంధం కూడా పాడవుతుంది. మూడవ హెచ్చరిక, వాక్ దోషం. రెండవ ఇల్లు మాటను కూడా సూచిస్తుంది. ఇక్కడ కూర్చున్న నీచ శని మీ నాలుకను కఠినంగా మారుస్తాడు. మీరు కోపంలో, ఆవేశంలో అనకూడని మాటలు అనేస్తారు. మీ మాటలు బాణాల్లా గుచ్చుకుంటాయి మరియు మీ ఆత్మీయులు మీకు దూరమవుతారు. మీ మాటపై నియంత్రణంత్రణ కలిగి ఉండటమే ఈ కాలంలో అతిపెద్ద పరిహారం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఈ మంత్రాన్ని మీరు రెండు వేల ముప్పై వరకు పాటించాలి. కానీ ఆగండి, భయపడకండి. నేను మిమ్మల్ని భయపెట్టడానికి ఇక్కడికి రాలేదు. ప్రతి నల్లని మేఘం వెనుక ఒక వెండి వెలుగు ఉంటుంది.
దేవుడెప్పుడు అన్ని మార్గాలను మూసివేయడు. ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. శని మేషరాశిలో నీచ స్థితిలో బలహీనంగా ఉన్నప్పటికీ జ్యోతిష్శాస్త్రంలో దృష్టి ప్రభావం చూడండి. శని యొక్క పదవ దృష్టి మకర రాశిపై పడుతుంది. మకర రాశి ఎవరిది? మకర రాశి శని యొక్క స్వంత ఇల్లు, ఆయన రాజభవనం. మీ జాతకంలో మకర రాశి ఎక్కడుంది? పదకొండవ ఇంట్లో, అంటే ఆదాయ స్థానంలో ఉంది. దీని అర్థం ఏమిటో తెలుసా? ఇది చాలా ఆసక్తికరమైన పరిస్థితి. శనిదేవుడు ఏమంటున్నారంటే, చూడు బాబు, నేను నీ దగ్గరున్న డబ్బుపై దాడి చేస్తాను, నీ కుటుంబంలో ఒత్తిడినిస్తాను, నిన్ను ఇబ్బంది పెడతాను. కానీ నేను నీ ఆదాయాన్ని ఆపను. మీ ఉద్యోగం సాగుతూనే ఉంటుంది, మీ వ్యాపారం నడుస్తూనే ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. కానీ అది చిల్లుపడిన బకెట్లో పడినట్లు ఉంటుంది.
నీళ్ళు వస్తాయి కానీ కారిపోతాయి. అందుకే నా సలహా ఏమిటంటే, రెండు వేల ఇరవై ఎనిమిది రాకముందే మీ డబ్బును లాక్ చేయండి. దాన్ని ఏదైనా ప్రాపర్టీలో పెట్టండి, బంగారం కొనండి లేదా బ్యాంక్లో ఎఫ్డి చేయండి. డబ్బు చేతిలో ఉంటే ఖర్చు అయిపోతుంది. ఇదే సమయంలో మరో ఊరటనిచ్చే విషయం ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య గురువు మీ ఏడవ ఇంట్లో సంచరిస్తారు. ఏడవ ఇల్లు పెళ్లి మరియు భాగస్వామ్యాన్ని సూచిస్తుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న అవివాహితులకు ఇది శుభవార్త. ఇంట్లో గొడవలున్నా, బయట శని తుఫానున్నా.
గురువు మీ పెళ్లి జరిపించగలరు. ఒక మంచి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావచ్చు. ఈ కష్టకాలంలో వారు మీకు అండగా నిలుస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇక వివిధ వృత్తులపై ఈ గోచార ప్రభావం ఎలా ఉంటుందో త్వరగా చూద్దాం.
శని గురువు రాశిలో మరియు తర్వాత కుజుడు రాశిలో ఉండటం వల్ల ఇది కొంతమందికి టెస్టింగ్ టైం. మీరు విద్యారంగంలో ఉంటే, టీచర్లు, ప్రొఫెసర్లు లేదా కోచింగ్ సెంటర్ నడిపేవారు అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు సమయం చాలా నెమ్మదిగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ సామర్థ్యానికి తగ్గ గుర్తింపు రావడం లేదని మీకు అనిపిస్తుంది. ప్రమోషన్లో జాప్యం జరుగుతుంది. కానీ ఓపిక పట్టండి. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత గురువు దృష్టి మీకు గౌరవాన్ని తెస్తుంది. మెడికల్ మరియు లా రంగాల వారికి, డాక్టర్లు, నర్సులు మరియు లాయర్లకు ఈ సమయం చాలా బిజీగా ఉంటుంది. పని భారం పెరుగుతుంది. రోగులు పెరుగుతారు, క్లయింట్లు పెరుగుతారు. మీకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా తీరిక ఉండదు. కానీ రెండు వేల ఇరవై ఏడులో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు వ్యాపారులైతే పసుపు రంగు వస్తువుల వ్యాపారం చేసేవారు, బంగారం, ఇత్తడి, పసుపు, శనగపప్పు, అరటిపండు, పప్పాయి వంటివి వ్యాపారం చేసేవారికి రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు జాక్పాట్ వంటివి.
మీకు భారీ లాభాలు వస్తాయి. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మీ స్టాక్ పరిమితిలో ఉంచుకోండి. ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. విదేశాలకు వెళ్లాలనుకునే యువతకు మే రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు రాహువు పన్నెండవ ఇంట్లో ఉండటం ఫారిన్ సెటిల్మెంట్కు అత్యుత్తమ యోగం. ఒకవేళ మీ వీసా ఆగిపోయినా, ఫైల్ పెండింగ్లో ఉన్నా ఇప్పుడే ప్రయత్నించండి, మీ పని పూర్తవుతుంది. మీరు తవుతుంది. మీరు ఇంటికి దూరంగా వెళ్తేనే విజయం లభిస్తుంది. మిత్రులారా, నేను మీకు సమస్యలు చెప్పాను, సవాళ్ళు చెప్పాను. సమస్యలు పెద్దవే, కానీ మన సనాతన ధర్మంలో, మన శాస్త్రాల్లో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. నేను మిమ్మల్ని వేల రూపాయల విలువైన రత్నాలు ధరించమని చెప్పను, భయంకరమైన పూజలు చేయమని చెప్పను. ఏల్నాటి శని మరియు విషయోగం యొక్క ప్రభావాన్ని తగ్గించే సాత్వికమైన, సరళమైన మరియు అచూకమైన పరిష్కారాలను చెప్తాను. ఇవి వేల మంది జీవితాల్లో అద్భుతాలు చేశాయి.
మొదటి పరిష్కారం సప్త ధాన్యాల పరిహారం. శని మరియు రాహువుల ప్రతికూల ప్రభావాన్ని తొలగించడానికి ఇది రామబాణం వంటిది. నోట్ చేసుకోండి. మార్కెట్ నుండి ఏడు రకాల ధాన్యాలు తీసుకోండి. గోధుమలు, బియ్యం, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న, మినుములు మరియు పెసలు. ఈ ఏడింటిని సమాన పరిమాణంలో కలపండి. వీటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచండి, పిండి చేయవద్దు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక గుప్పెడు ధాన్యాన్ని మీ ఇంటి పైకప్పు మీద లేదా బాల్కనీలో పక్షులకు వేయండి. ఒకవేళ పక్షులు రాకపోతే దీనితో ఒక రొట్టె చేయించి నల్లని ఆవుకు తినిపించండి. పక్షులు ఈ గింజలను తింటున్నప్పుడు అవి మీ జీవితంలోని కష్టాలను తింటున్నాయని భావించండి. ఈ పరిహారం మీ శరీరం మరియు మనసు నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. దీనిని నిరంతరం చేయండి. అద్భుతాన్ని మీరే చూస్తారు.
రెండవ పరిష్కారం ఐదు నిమిషాల సుందరాకాండ.
మీరు అనవచ్చు, గురుగారు సమయం లేదు, మేము చాలా బిజీ అని. పర్వాలేదు. భగవంతుడికి కావాల్సింది మీ భావం, మీ సమయం కాదు. పూర్తి సుందరాకాండ చదవాల్సిన అవసరం లేదు. రామచరిత మానస్లోని సుందరాకాండలో దోహా నంబర్ ఇరవై రెండు నుండి దోహా నంబర్ నలభై తొమ్మిది వరకు చదవండి. ఇది ఏ ప్రసంగం? ఇది విభీషణ శరణాగతి ప్రసంగం. విభీషణుడు రావణుణ్ణి వదిలి వదిలి రాముడి శరణు కోరిన ఘట్టం ఇది. శని మరియు రాహువు అంటే భయం మరియు భ్రమ. రాముడు అంటే అభయం. ఇది చదవటానికి కేవలం ఐదు నిమిషాలు పడుతుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఈ ఏడు దోహాలు చదివితే ప్రపంచంలోని ఏ గ్రహం కూడా, అది నీచ శని అయినా పన్నెండవ రాహువు అయినా, మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ లోపల ఉన్న భయం శాశ్వతంగా తొలగిపోతుంది. మూడవ పరిష్కారం గురుమంత్రం. ఈ ఐదు ఏళ్ల సినిమాలో గురువే మీ హీరో మరియు రక్షకుడు కాబట్టి ఆయనను మరింత బలోపేతం చేయండి. ప్రతిరోజు ఉదయం ఒక వంద ఎనిమిది సార్లు గురు బీజమంత్రాన్ని జపించండి. ఓం గ్రాం గ్రీం గ్రౌంస గురవే నమః. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న శక్తిని ఎంత బలోపేతం చేస్తుంది అంటే ప్రతికూలత మిమ్మల్ని తాకదు. కాబట్టి నానా మీనరాశి మిత్రులారా, ముగింపేమిటి? భయపడటం మానేయండి. అవును, రెండు వేల ఇరవై ఐదు చివర మరియు రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కొంచెం భారంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత కుటుంబంలో సవాళ్లు ఉంటాయి. కానీ మధ్యలో ఉన్న సమయం రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప బహుమతి, ఒక గోల్డెన్ పీరియడ్. అది మీ జీవితాన్ని మార్చేయగలదు. ఆ సమయాన్ని ఉపయోగించుకోండి. మీ పూర్తి శక్తిని పెట్టండి. గుర్తుంచుకోండి, ఏల్నాటి శని మిమ్మల్ని విరిచేయడానికి రాదు, మిమ్మల్ని తీర్చిదిద్దడానికి వస్తుంది. బంగారం అగ్నిలో కాలితేనైతేనే కుందనమవుతుంది. రేపు మీరు వెలగడం కోసమే ఈరోజు కష్టపడుతున్నారు. మీ కష్టాన్ని నమ్మండి మరియు భగవంతుడిపై విశ్వాసం ఉంచండి. ఎందుకంటే మీనరాశి వారి అతిపెద్ద శక్తి వారి విశ్వాసమే. మీరు భగవంతుడికి అత్యంత దగ్గరగా ఉన్నారు. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదు. మీకు నిజాన్ని చెప్పి మిమ్మల్ని శక్తివంతులుగా చేయటమే నా ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ లేదా జై శ్రీరామ్ అని రాయండి. మనమందరం కలిసి భగవంతుడి నామాన్ని స్మరించినప్పుడు ఒక గొప్ప సానుకూల శక్తి ఏర్పడుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ గురించి మరియు మీ కుటుంబం గురించి జాగ్రత్తగా ఉండండి. చాలా ధన్యవాదాలు. శుభం భవతు. జై శ్రీకృష్ణ.